అంటే రేపు క్యాబినెట్ అసెంబ్లీ, రేపు ఉదయం 10 గంటలకు అసెంబ్లీ హాల్లో మంత్రివర్గ సమావేశం అవుతున్నది. ఈ దాని మీద క్యాబినెట్ సమావేశం అయిపోయిన వెంబడే 11 గంటలకు అసెంబ్లీ కూడా సమావేశం అవుతున్నది. కులగణన ఎస్సీ వర్గీకరణ రిపోర్టులకు ఆమోదం అనంతరం సభలో చర్చ. నేడు వర్గీకరణపై నివేదికను అందజేయనున్న అఖ్తర్ కమిషన్ అంట. రేపు ఈ దీని మీద వర్గీకరణ మీద, ఎస్సీ వర్గీకరణ మీద కూడా ఒక నివేదికను ప్రభుత్వానికి అఖ్తర్ కమిషన్ అందజేయబోతుంది. దాని మీద ఈ రెండు విషయాల మీద బీసీకి సంబంధించినటువంటిది, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఈ రెండు బిల్లుల మీద రేపు తెలంగాణ అసెంబ్లీలో చర్చించే అవకాశం ఉంది. అదట్లుంటే నిన్న బీసీ రిజర్వేషన్ల కోసం తెగించి కొట్లాడాలి, వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో వక్తల పిలుపు. నిన్న వరంగల్ ఆర్ట్స్ కాలేజీ మైదానంలో బీసీ యుద్ధభేరి సభ చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు. ముఖ్యంగా బీసీలకు దక్కాల్సినటువంటి వాటా గురించి వాళ్ళు అక్కడ చాలామంది పెద్దలు ప్రస్తావించారు. ఆర్ కృష్ణయ్య కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, అదేవిధంగా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి మండల్ కమిషన్, మండల్ వల్ల మన్మడు, చాలామంది పెద్దలు హాజరైనరు. వరంగల్ బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో వక్తల పిలుపు. రాష్ట్రంలో బీసీల లెక్క చెప్పడానికి 90 ఏళ్ళు పట్టింది తీన్మార్ మల్లన్న. రాష్ట్రంలో బీసీల లెక్క చెప్పడానికి 90 సంవత్సరాలు పట్టిందని చెప్పి నిన్న తీన్మార్ మల్లన్న సభ సాక్షిగా చెప్పడం జరిగింది. ఓట్లు మావే సీట్లు మావే నినాదంతో ముందుకెళ్లాలని సూచన. బీసీ ఉద్యమం అంటే అల్లటప్ప కాదు ఆర్ కృష్ణయ్య. జనాభా ప్రాతిపాదికన రిజర్వేషన్లు కల్పించాలి, డిఎంకే ఎంపీ విల్సన్ అంట.